ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాలంటరీస్ స్థితిగతులను పట్టించుకోండి అన్నా. మనిషి యొక్క పుట్టుక చావు డేటా మొత్తం నీ వద్ద పెట్టుకుని ఇతరులను ఏకవచనంతో మాట్లాడటం సరైంది కాదని నా భావన. 60 నెలలు 5,000 రూపాయల జీతంతో వర్క్ చేయించుకుని వాళ్ల స్థితిగతులు పట్టనిట్టు వారి యొక్క పరిస్థితి ఎలా ఉంది, వారి ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, ఏ ఒక్క నాయకుడు కూడా పట్టించుకోకపోవడం చాలా దారుణం.
అందరికీ నమస్కారం. నా పేరు సయ్యద్ అహ్మద్. నేను కాంగ్రెస్ పార్టీ అన్నమయ్య జిల్లా అఫీషియల్ స్పోక్ పర్సన్గా ప్రస్తుతం ఉన్నాను. ఈ దశగా కొన్ని విషయాలు చర్చిద్దామని మేము ముందుకు రావడం జరిగింది. వాస్తవికంగా 10 రోజుల నుండి ఒక దేశంలో చర్చలు జరుగుతున్నాయి మరియు ఒక అలజడులు సృష్టించడం జరిగింది. ఏదైతే ఎలక్షన్ కమిషన్ గురించి జరిగిందో మా అధినాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు కొన్ని నిజాలు బయటపెట్టడం జరిగింది. ఆ పరంగా భిన్నంగా కొన్ని పార్టీలు కొందరు మాట్లాడడం కూడా జరిగింది. అందులో అతి ముఖ్యంగా ఇద్దరు చాలా ప్రముఖులు మరియు యొక్క ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులు బాగా తెలిసిన వాళ్ళు. వారిలో ఒకరైతే ఉమ్మడి యొక్క ఆంధ్ర రాష్ట్ర యొక్క ముఖ్యమంత్రులు వారైతే, మాజీ ముఖ్యమంత్రులు అయితే, మరొకరు ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రులు ఎవరైతే ఉన్నారో మన జగన్మోహన్ రెడ్డి అన్న గారు కూడా. వారి విషయం ఏమంటే, నిన్న ఫస్ట్ ప్రెస్ మీట్ ఏదైతే ఉందో 5 రోజుల క్రితం శ్రీ జగన్మోహన్ రెడ్డి అన్న గారు చెప్పడం జరిగింది. వారు మాట్లాడుతా కొన్ని మాటల్లో మా యొక్క లీడర్ ఎవరైతే ఉన్నారో శ్రీ మాణిక్యం ఠాకూర్ గురించి కూడా కొన్ని ఏకవచనాలు మీరు సంధించడం జరిగింది. అన్నగారు, విషయం ఏంటంటే మీరంటే మాకు చాలా అభిమానం, చాలా అభిమానం. ఎంత అభిమానం అంటే మా కుటుంబ సభ్యుల్లో ఒక పెద్ద లాంటి వారు. మీరంటే అంత గౌరవం మాకు. మీరు ఎదుటి వ్యక్తి గురించి ఏకవచనాలు అనేది ఇంకోసారి మీ చేయకూడదని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే మీరు ఒక గౌరవప్రదమైన కుటుంబంలో వచ్చినారు. ఇంకా మీరు కొన్ని వాక్యాలు శ్రీ రాహుల్ గాంధీ గురించి చెప్పారు. రాహుల్ గాంధీ గురించి ఏం చెప్పారంటే, మీరు మా అధినాయకుడు గురించి మీరు ప్రెస్ మీట్లో ఏం చెప్పారంటే, ఆయనకు తెలీదా ఆంధ్ర రాష్ట్రం గురించి ఆయన మాట్లాడడం తెలీదా ఆయనకు అని ఒక మాట చెప్పడం జరిగింది. ఆయన ప్రెస్ మీట్ బాగా మీరు చూడండి. వారికి విలేకరుల సోదరులు ఎవరైతే ఉన్నారో కొన్ని ప్రశ్నలు సంధించడం జరిగింది. ఏం సంధించారంటే వాళ్ళు, మీరు ఈ యొక్క స్టడీ అనేది ఇప్పటికి సరిపోతుందా, ఒక ఏరియాకే చేశారు కదా, ఒక విధానసభకి చేశారు కదా, ఒకవేళ మొత్తం అన్ని చోట్ల ఎలక్షన్స్ జరిగాయి కదా, అన్ని చోట్ల ఇవి లాగు చేయాలంటే ఈ ఎలక్షన్స్ కాదు కదా, చాలా సమయం పడుతుంది కదా, మీరు ఎలా చేస్తారు అంటే, శ్రీ రాహుల్ గాంధీ గారు ఏం చెప్పారంటే, మేము ఈ దేశ యొక్క రాజ్యాంగాన్ని కాపాడడం కోసము ఏదైతే ఎలక్షన్ కమిషన్ అయితే ఏదైతే ఒక బాడీ అయితే ఉందో, ఏదైతే ఇండిపెండెంట్ బాడీ అయితే ఉందో, ఆ బాడీ చేస్తున్న అరాచకాలు ఏం జరుగుతున్నాయో అవి మేము ఎదురుగా చెప్తున్నాం, మేము ముందర పెడుతున్నాము. ఈ స్టడీ ప్రోటోకాల్ ప్రకారమే ప్రతి రాష్ట్రం కూడా అక్కడ ఎవరైతే సత్తాలో ఉన్నారో మరియు ఎవరైతే వాళ్ళు ఎక్కువ వాళ్ళ దగ్గర మ్యాన్ పవర్ ఉందో ఆ మ్యాన్ పవర్ అనేది మీరు యూజ్ చేసి దీని మీ దగ్గర ఏమేమి లోపాలు జరిగాయో వాటిని బయటికి తీసుకోమని చెప్పారు.
అంతే తప్ప ఆయన ఏమి నన్ను ప్రైమ్ మినిస్టర్ చేసేయండి అని చెప్పట్లేదు. మిమ్మల్ని ప్రైమ్ మినిస్టర్ చేసి ఆయన రాజ్యాంగాన్ని కాపాడడం కోసము చేస్తున్న అతిపెద్ద తాపత్రయం అది. ఆ తాపత్రయంలో 6 నెలలు స్టడీ చేసి ఒక పెద్ద టీం స్టడీ చేసి వాళ్ళు చేసి ఒక 7 అడుగుల డేటా ముందుకు తీసుకొస్తే అంత డేటా వస్తే దేశం మొత్తం మీద ఎంత మ్యాన్ పవర్ అవసరమవుతుందో ఒకసారి ఆలోచించండి. మీరు రెండో విషయం ఏం చెప్పారంటే, మీ గురించి విషయంగా చెప్పాలంటే అన్న జగన్మోహన్ రెడ్డి అన్న గారు, మీకు నా వాయిస్ మీ దగ్గర చేరుతుందో లేదు కానీ చేరాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క మన భారతదేశంలో ఎవ్వరు చేయనంత ఒక గొప్ప పని మీరు చేశారు. అదేంటి తెలుసా? మీరు మన భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు అయితే ఉన్నాయో అన్ని రాష్ట్రాల్లో కూడా ఎవ్వరికి సాధించలేని ఒక గొప్ప విషయం ఏంటంటే డేటా కలెక్షన్. అసలు డేటా కలెక్షన్ ఎంత పెద్ద రిస్క్ వర్క్ తెలుసా? అలాంటి డేటా కలెక్షన్ ఏదైతే ఉందో మన రాష్ట్రంలో పుట్టిన పిల్ల నుండి చనిపోయిన ముసలోడి దాకా మొత్తం డేటా మొత్తం మీ దగ్గర ఉంది. మీరు ఏదైతే వాలంటీర్ వ్యవస్థను ఏ వ్యవస్థను పెట్టుకొని ఇంటికి 50 మందిని పెట్టి 50 ఇళ్లకు ఒక వాలంటీర్ని పెట్టి వాళ్ళ దగ్గర వాళ్ళు ఎప్పుడు పుట్టినారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం తింటున్నారు, వాళ్ళు తుమ్మింది దగ్గింది, కరోనాలో ఎవరు ఏంటో తుమ్ముతున్నారు దగ్గుతున్నారు, ప్రతి విషయం మీ వరకు చేరిందంటే మీ యొక్క వాలంటీర్ వ్యవస్థ. అలాంటి వాలంటీర్ వ్యవస్థ దగ్గర మా ఇంటి డేటా కూడా లేని, మా ఆధార్ కార్డుల నెంబర్లు లేనివి, మా ఆధార్ కార్డు నెంబర్లు మాకు గుర్తులేవు. అలాంటిది మా డేటా చూసి వాలంటీర్లు చెప్పేయగలిగే స్థాయికి అంత డేటా అనేది రికవర్ చేసుకోవడం జరిగింది. అలాంటి డేటా పెట్టుకొని కూడా మీరు ఎలక్షన్లో ఏదైతే ఉందో 12% ఓటింగ్ జరిగిందని చెప్పడం కానీ హాస్యాస్పదంగా ఉంది. ఇంకో విషయం అంటే ఒకవేళ ఈ రాష్ట్రంలో జరిగినా కూడా అంత మ్యాన్ పవర్ ఉండే మీరు ఆ డేటా రికవరీ మీకు వచ్చి ఎలక్షన్ కమిషన్ మీ చేతి కూడా ఒక హిస్టరీ ఇచ్చింది కదా, ఆ డేటా హిస్టరీ ఇచ్చింది కదా, ఆ హిస్టరీ అంతా తీసుకొని మీరు దాని గురించి మీ యొక్క టీం ఏదైతే ఉందో మీ దగ్గర ఉంది, మ్యాన్ పవర్ ఉంది, కార్యవర్గం ఉంది, ఆ కార్యవర్గం దగ్గర ఎందుకు చేయలేకపోయారు మీరు? మళ్ళీ రాహుల్ గాంధీ గారు ఈ రాష్ట్రం గురించి మాట్లాడమని అంటున్నారు, అది ఎంతవరకు సమంజసం? ఇంకో విషయం మీకు అడగదలుచుకున్నాను ఏమంటే, అన్నగారు మీ వరకు కష్టం వస్తే, మీకు ఎవరికైతే కష్టం వస్తే మా నాయకునికి ఇది చేశారు, మా ఆయన జైల్లో పెట్టారు, మాకు సమస్యలు పెట్టారు అన్నారు. ఇప్పుడు దాకా ఒక మాట అడిగాను నేను, వాలంటీర్ వ్యవస్థలో ఇంటర్ కానుండి బీటెక్ వరకు చదివిన ప్రతి ఒక్కడు కష్టపడి 5 ఏళ్ళు వాళ్ళ జీవితకాలం 5 ఏళ్ళు మీకోసం కష్టపడి వాళ్ళన్నిటినీ కోల్పోయి ఒక 5 ఏళ్ల జీవితకాలం వాళ్ళు కోల్పోయి మీకోసం కష్టపడి పాకులాడితే ఇవాళకి మీ ప్రభుత్వం వెళ్ళిపోయి సంవత్సరంన్నర అయితే ఏ ఒక్క నాయకుడన్నా ఒక్క వాలంటీర్ తిన్నాడా ఉన్నాడా కనీసం వాని పరిస్థితి ఏందని అడిగినారనా, కనుక్కున్నారనా? ఇన్ని మాటలు మాట్లాడుతున్నారే రాహుల్ గాంధీ మాట్లాడాలనేసి, కనీసం మీకోసం కష్టపడిన అన్ని వాలంటీర్ల గురించి ఒక్కసారి మీరు ఆలోచించారా? ఒకసారి మేము గుండెల మీద చేపెట్టుకుని చూడండి, మీరే ఆలోచించుకోండి, మీ ఆత్మసాక్షిని అడగండి. అరే నా కోసం కష్టపడిన మీ కార్యకర్తలు అయితే ఎవరైతే ఉన్నారో కార్యకర్త గురించి మీరు పట్టించుకున్నారా? పోనీ మీకోసం ఎన్ని మాటలు పడినారు వాళ్ళు, వాళ్ళని బ్రోకర్లు అంటారా?
ఈ నానా మాటలు అంటారా, అన్ని మాటలు పడి కూడా ఇవాళ రోజు కూడా మీరిద్దరు ఏదైతే టీడీపీ ఏదైతే వైసీపీ ఓటు బ్యాంక్ అతి ఎక్కువ ఓటు బ్యాంక్ సాధించిన మీరిద్దరు వాలంటీర్లతో ఆడుకుని వాళ్ళ జీవితాలను నాశనం చేసి ఇవాళ రోజు వాళ్లకు నిరుద్యోగ భృతి లేదు, కనీసము యూటిలైజ్ చేసుకున్న పార్టీ కూడా వాళ్ళ గురించి ఏంటి వాళ్ళ పరిస్థితి అనేది అడిగే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఒకసారి ఆ వాలంటీర్ల గురించి కూడా ఒకసారి సమీక్షించండి. ఈ సమీక్షించి వాళ్ళ పరిస్థితులు స్థితిగతులు తెలుసుకోండి. తెలుసుకొని మీరు ఏదైనా ప్రెస్ మీట్ చెప్పడు రాహుల్ గాంధీ గారు ఏం చెప్తున్నారు, అసలు ఆయన ఏం చెప్పదలుచుకుంటున్నారు, ఇక్కడ ఆయన చెప్పే ప్రోటోకాల్ ఏం చెప్తున్నారంటే ఈ స్టడీ మెథడ్ని మీ ప్రతి రాష్ట్రంలో మీకు ఎక్కడ అనుమానాలు ఉన్నాయో అక్కడ అనుమానాలు మీరు అక్కడ ఆ స్టడీ ఈసీ ఏదైతే ఉందో ఈ బాడీ అనేది ఏ బాడీ అయితే ఏందో ఈ అరాచకం చేసిందో ఇది నిజమా కాదా ఈ యొక్క మీ యొక్క నియోజకవర్గంలో క్షుణ్ణంగా పరిశీలించే పరిస్థితి మీకుంది. బాధ్యత రాహుల్ గాంధీ గారికే లేదు, మీకు కూడా ఉంది. ఎందుకంటే ఆ బాధ్యత మీకే ఉంది, నాకు ఉంది, అందరికీ ఉంది. కాబట్టి మనకు భారతదేశంలో ఉండే 140 కోట్ల మందికి ఆ బాధ్యత ఉంది. కాబట్టి ఈ యొక్క రాహుల్ గాంధీ పోరాటము ఒక మా పార్టీకి సంబంధించింది కాదు, రాజ్యాంగాన్ని కాపాడే పరిస్థితి. కాబట్టి అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాము. మరియు మరి మాజీ ముఖ్యమంత్రులు ఆయన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి సార్ గారి గురించి మాట్లాడుతున్నాము. సార్ నమస్తే సార్, కిరణ్ కుమార్ రెడ్డి సార్ బాగున్నారా సార్? మీరు గుర్తుందో లేదో ప్రెస్ మీట్లో మీరు కూడా బాగా ఏదో వెంకన్న స్వామి గారికి తలనీలాలు ఇచ్చి గుండెలో ఉన్నట్టున్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు సమైకాంధ్ర ఉద్యమంలో రాష్ట్రాన్ని గుండు కొట్టించింది ఎట్ట కొట్టించారో రాష్ట్రం అంతా గుర్తు పెట్టుకుని ఉంది సార్. అలాంటి మీ స్థాయి అన్నమయ్య జిల్లాలో ఒక రాజంపేట పార్లమెంటరీ మీరు ఒక ఎంపీగా నిలబడి మీకు ఎన్ని ఓట్లు వచ్చాయో ప్రజలు అప్పుడే మీకు చెప్పేశారు. మీరు అసలు మీ స్థాయికి మర్చి మీ స్థాయికి మించి మీకు ఒక పెద్ద హోదా ఇచ్చింది మా కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీలో మీరు ఉండి ఒక సీఎంగా విధులు నిర్వర్తించి ఈరోజు వచ్చి ఆయన్ని రాహుల్ గాంధీ గారిని మీరు అనాల్సిన మాటలు, వేదిక మీద అనాల్సిన మాటలు కావు సార్ అవి. ఒకసారి మీరు కూడా మీ మనసులోకి ఒకసారి తొంగి చూసుకోండి. ఇంకో విషయం ఏమంటే ఇక్కడ రాహుల్ గాంధీ గారు మాట్లాడుతుండేది ఒక ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ గురించి. దేశంలో ఉండే మన రాష్ట్రంలో ప్రతి ప్రజలు చూడాల్సిన విషయం అంటే ఒక ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ఈసీ అంటే రాబోయే మన బిడ్డల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఎలా మ్యానిపులేట్ చేస్తారు, ఆ మ్యానిపులేషన్ అనేది ఈవీఎం ద్వారా జరుగుతుందా లేకపోతే ఈయన చెప్పిన ఈ 5 కాజెస్ వల్ల జరుగుతుందా, ఈ 5 మెథడ్స్ వల్ల కూడా జరిగినప్పుడు ఈ 5 మెథడ్స్ని మనం ఎట్లా ఓవర్కమ్ చేసుకోవాలా అనేది ఒక స్టడీ ప్రోటోకాల్ ఇచ్చారు, ఒక రీసెర్చ్ చేశారు. ఆ రీసెర్చ్ అనేది మీకు రీసెర్చ్ ఇచ్చినప్పుడు ఆ రీసెర్చ్ని మీరేం తీసుకోవాలి, ఒక స్టడీ ప్రోటోకాల్ శాంపుల్ సైజ్గా తీసుకొని అన్ని ఏరియాస్ ఆ శాంపుల్ సైజ్ అనేది మీరు తీసుకొని ముందుకు తీసుకెళ్ళి దాన్ని అనలైజ్ చేయాలి. అనలైజ్ చేసి నిజంగా జరిగిందా లేదా అనేసి నిన్న ఈసీ ప్రెస్ మీట్ పెట్టింది, ఎన్నింటికి సమాధానం ఇవ్వగలిగింది?
సరే, ఈ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన డేటా ఇది రాంగ్ అని ఏమని చెప్పిందా? ఇది చూపింది ఈ డేటా అంతా రాంగ్, ఇదంతా ఫాల్స్ డేటా అని చెప్పిందా? లేదు కదా. మేము తన అడిగిన ప్రశ్నలన్నీ జవదాటింది. మేము 10 రోజులు పట్టింది కూడా కారణం ఏమంటే ఈసీ సమాధానం చెప్పిన తర్వాత రాష్ట్ర ప్రజలకు మేము తెలియజేయాలనుకున్నాము. సార్ కిరణ్ కుమార్ రెడ్డి సార్, ఒకసారి ఆలోచించండి. మీరు మాట్లాడేటప్పుడు ఒకసారికి ఒకటి రెండు సార్లు ఆలోచించండి. మీరు ఒక పార్టీలో ఉండే ఒక ఇప్పుడు ప్రస్తుతానికి ఒక లీడర్ మీరు, ఆయన మాట్లాడుతుండేది ఒక ఈసీ గురించి, అది మీకు సంబంధించిన విషయం కాదు, అది ఒక పార్టీకి సంబంధించిన స్టాండ్ కాదు. అది ఒక బాడీ ఏదైతే ఇండిపెండెంట్ బాడీ ఉందో రాజ్యాంగానికి సంబంధించి బాడీ మీద అలిగేషన్ జరిగినప్పుడు వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు మీ పార్టీలు ఎందుకు గుమ్మడికాయలు దొంగ భుజాలు తమ్ముకున్నట్టు అనేది మీరు బీజేపీ వాళ్ళందరూ ముందుకు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నారు? మీ గురించి అక్కడ బీజేపీ చేసిందని చెప్పలేదు కదా. ఈసీ అనేది స్థితిగతులు మార్చేసింది, ఈసీ యొక్క అవకతవకలు జరిగినాయి కాబట్టి ఈ ఈసీ యొక్క విషయం అనేది దీన్ని బయటికి తీయాలనేది ఈసీ జరిగింది. ఒకవేళ నిజంగా ఇది జరిగితే ఇది యొక్క రాజ్యాంగానికి ఒక చాలా భయంకరమైన విషయం. ఇది రాజ్యాంగాన్ని ఒక ఓటు హక్కు అనేది హరించే యొక్క ఇలాంటి విషయాన్ని అరికట్టాలి అని మా రాహుల్ గాంధీ గారు చేస్తున్నారు తప్ప నన్ను ప్రైమ్ మినిస్టర్ చేసేయనని చెప్పట్లేదు ఆయన. కనీసం అనేది ప్రజలకు తన నాయకుని ఎన్నుకునే హక్కు కూడా వేరేవాడు హరిస్తుంటే అలాంటి హక్కు రాబోయే తరానికి ఇలాంటి జరగకూడదనేసి పోరాటం చేస్తున్నారు. దీనికి మీరంతా సపోర్ట్ ఉండబోయి కాకుండా మీరు వాటికి ఒత్తాసు పలుకుతున్నారు అంటే కారణం ఏంటి అంటే మీ హస్తం కూడా ఉంది అందులో. ఇంకో విషయం చెప్పారు అన్న జగన్మోహన్ రెడ్డి అన్న గారు, ఇంకో విషయం కూడా చెప్పారు. మీరు ఏం చెప్పారంటే రాహుల్ గాంధీ గారు, బాబు గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళిద్దరికీ ఇంటర్నల్ లింక్స్ ఉన్నాయన్నారు. అన్నగారు మీరు 5 ఏళ్ళు ఉన్నారు కదా, ఏ రోజు మీరు శ్రీ నరేంద్ర మోడీ గారిని మా రాష్ట్రానికి ఇది కావాలా, మీరు అసలు మీరు స్టార్టింగ్లో వచ్చింది ఏ ఉద్యమంతో మాకు స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానని అన్ని పోరాటాలు చేశారు కదా, కనీసం మీరు వచ్చే 5 ఏళ్లలో ఒక్కసారి స్పెషల్ స్టేటస్ గురించి అడిగినారా, మాట్లాడినారా? ప్రజలు మిమ్మల్ని ఎందుకు పక్కన పెట్టినారు? ఎందుకంటే మీరు ఎలక్షన్ ముందు మాట్లాడిన మాటలు వేరు, తర్వాత వేరు. బీజేపీ తెచ్చిన ప్రతి నల్ల చట్టానికి సపోర్ట్ ఇవ్వలేదా మీరు? ఎన్ఆర్సీ అనే చట్టం అనే నల్ల చట్టం అని తెలుసు కూడా మీరు సపోర్ట్ ఇవ్వలేదా? ఎలాంటి భయంకర రైతులకు ఏదైతే భయంకర నల్ల చట్టాలను వాటికి మీరు సపోర్ట్ ఇవ్వలేదా? 41 చట్టాలు ఏవైతే బీజేపీ వచ్చి మనకు రాజ్యాంగానికి విరుద్ధంగా తీసుకొని వచ్చి ఆ 41 చట్టాలకు మీరు సపోర్ట్ చేసిన ఏకైక పార్టీ మీ పార్టీ, ఆ ఏకైక పార్టీ మీ పార్టీ. అలాంటి మీరు ఇవన్నీ చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాహుల్ గాంధీ గారితో కలిసినారంటే మీరు ఎందుకు చేయలేదు సార్? మీరు చేయాల్సింది కదా, మీరు నరేంద్ర మోడీ గారిని అడగాల్సింది కదా. 175 175 ఎందుకు రాలేదు అంటే కారణం ఏమంటే మీరు అడగలేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఏది చెప్తే దానికి ఒత్తాసు పలికారు కాబట్టి రాలేదు. ఇవాళ రోజు మీరు రాహుల్ గాంధీ గారిని మీరు విమర్శించడము, ఇంకోటి వాడు వీడు అంటాము, సార్ అది సమంజసం కాదు అన్న. మీరు మా అన్న పెద్దన్న, ఎప్పటికీ మీ మీద ఆ గౌరవం చనిపోదు. మీ నాన్నగారిని మేము పెద్ద నాన్న అంటాము, మా పెద్ద నాన్న, మీరు మా పెద్ద నాన్న కొడుకు అయినా కూడా మా కుటుంబ సభ్యుల్లాగే మీరు ఏదన్నా అలా మాట్లాడినా కూడా ఒక తమ్మునిగా నా బాధ్యతగా చెప్పే బాధ్యత ఉంటుంది. మీరు మాట్లాడేటప్పుడు ఒకసారి విశ్లేషించుకోండి.
అవతల వ్యక్తి ఏం చెప్తున్నాడు, దేని గురించి మాట్లాడుతున్నాడు, మీరు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రానికి ప్రజల్ని ఎందుకు మీరు మభ్య పెడుతున్నారు, ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్రజలకు కూడా మీరు చెప్పదలుచుకుంది ఏమంటే, శ్రీ రాహుల్ గాంధీ గారు అడుగుతుండేది నన్ను ప్రైమ్ మినిస్టర్ చేయమని కాదు, మీ బిడ్డల భవిష్యత్తు మీరు కాపాడుకోండి. రాబోయే మీ తరం యొక్క ఏదైతే ఓటు హక్కు ఉందో, రాజ్యాంగం ఇచ్చిందో ఆ రాజ్యాంగ ఓటు హక్కు మరొకడు దొంగలిస్తుంటే చూస్తూ ఉండకండి. మీరు దాన్ని ఏం చేశారు? తీసుకెళ్ళి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, రాహుల్ గాంధీ ఇద్దరు కలిసి కట్టుకున్నారు కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో వీళ్ళు మాట్లాడట్లేదు. ఏమని మాట్లాడతారు సార్? డేటా అంతా మీ దగ్గర ఉంది, డేటా అంతా కలెక్ట్ చేసింది మీరు, మీ దగ్గర ఉంది, మీరు కదా అనాలిసిస్ చేయాల్సింది. మీరు ఎందుకు అనాలిసిస్ చేయలేకపోతున్నారు? మీ దగ్గర లేదా డేటా అంతా? మీరు గవర్నమెంట్ సబ్మిట్ చేశారా? మీ పోర్టల్స్లో లేవా? మీరు అంత పోర్టల్ పెట్టుకొని, మీరు అంత నెట్వర్క్ పెట్టుకొని మరి ఎందుకు మీరు ఓట్లు తెచ్చుకోలేకపోయినారంటే హాస్యాస్పదమే కదన్నా. ఒకసారి ఆలోచించండి, ఎందుకు హాస్యాస్పదం కాదు? ఏ స్టేట్ దగ్గర మన దగ్గర ఉన్న డేటా, ఒక గవర్నమెంట్ కలెక్ట్ చేసిన డేటా, మన ఆంధ్రప్రదేశ్ డేటా కలెక్ట్ చేసిన డేటా ఏ రాష్ట్రం ఏ ముఖ్యమంత్రులు అంత తెలివిగా చేశారు చెప్పండి? మీరు అంత తెలివిగా డేటా మీరు తీసుకొని అంతా చేసి మీరు ప్రజలకు రీచ్ అయ్యి అన్ని పథకాలు ఇచ్చారు, బ్రహ్మాండంగా ఇచ్చారు, కాదనట్లేదు. ప్రజల్లో కూడా ఉండాలి అవగాహన. కానీ వాళ్ళకైనా కూడా వాళ్ళకు ఒక సాటిస్ఫాక్షన్ లేదు అంటే కారణం ఏంటి? మీరు ఏదైతే నల్ల చట్టాలు తావడము, మరి యొక్క రాష్ట్ర ఏదైతే మన దేశానికి అవసరం, మన రాష్ట్రానికి అవసరమైన సమయంలో మీరు వెళ్ళి వాళ్లకు ఒత్తాసు పలకడం, ఏదైతే ఆ బీజేపీ పార్టీలో మీరు ఏది మాట్లాడకపోవడం, ఇవన్నీ కూడా జరగడం ప్రజలకు డైజెస్ట్ అవ్వలేదు. కాబట్టి ప్రజలు మిమ్మల్ని కూడా కొద్ది రోజులు చూద్దామని పక్కన పెట్టారు. రాబోయే తరంలో మీరు రావచ్చు, మళ్ళీ రావచ్చు. కానీ మీరు ఒకసారి మీరు చేసిన తప్పులు గ్రహించలేకుండా మళ్ళీ పాత పద్ధతి, పాత రొట్ట స్టోరీ చెప్పుకుంటా పోతే మళ్ళీ ఎటువంటి వర్కౌట్ ఉండదు. మీరు ఒకసారి మీ ఆలోచన ధోరణి మార్చుకోండి. ఆలోచన ధోరణి మార్చుకొని రాహుల్ గాంధీ గారు ఏం చెప్తున్నారు, దేని గురించి మాట్లాడుతానో ఒకసారి విశ్లేషించుకోండి. మీకు జరిగిపోయింది జరిగిపోయింది, ఈ రాష్ట్రానికి నష్టం జరగాల్సింది జరిగిపోయింది, తిరిగి రాదు. ఇప్పుడు దేశ యొక్క భద్రత చాలా డేంజర్లో ఉంది. కాబట్టి అందరూ కలిసికట్టుకు వచ్చి మీ యొక్క పార్టీ యొక్క లబ్ధి ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టి దేశాన్ని కాపాడుకునే పరిస్థితులు అందరూ ముందుకు వస్తే తప్ప ఈ దేశాన్ని ఎవరు కాపాడలేరు. మళ్ళీ ఇది బ్రిటిష్ రాజ్యం, ఇదే యొక్క బానిస రాజ్యం రాక తప్పదు. కాబట్టి ఒకసారి ఆలోచించాలని కోరుకుంటున్నాను. ఏదైనా తప్పుగా మాట్లాడింటే మీరు పెద్దవారు, నేను మనస్ఫూర్తిగా మన్నాను కోరుతున్నాను. కానీ ఒక మీకు తెలియజేస్తుంది ఏమంటే, మా యొక్క కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా ప్రజల కోసం పోరాడింది, ప్రజల కోసం పోరాడుతుంది, రాజ్యాంగబద్ధంగానే పోతుంది, ఎవరిని కించపరచదు, ఎవరిని కూడా హర్ట్ చేయదు. Thank you.